నేను వేసిన ఏటీఎమ్స్లో ఈరోజు కూరగాయలు ఏమేమి వచ్చాయో చూపించడానికి వీడియో తీస్తున్నానండి. తీగ జాతిలోనండి 2 రోజుల్లో మనకి బీరకాయలు మనకి కోసుకోవడానికి అందుబాటులో ఉంటాయండి. ఈ తీగ జాతి మీద మొత్తం బీరంతా ఈ విధంగా ఈ పక్కన ఎక్కించడం జరిగిందండి. ఆనబ వచ్చి ఈ సైడు మనం ఈ విధంగా ఎక్కించడం జరిగింది. ఇంకా ఆనబ ఇంకా రాలేదండి. మనకి వంగ కూడా తయారైందండి. వంగ ఇప్పుడు వస్తుందండి. ఈ విధంగా ఉన్నాయండి. మనం ఈ ఏటీఎంకి జీవామృతం 15 రోజులకు ఒకసారి పారించడం జరుగుతుందండి. జీవామృతం కూడా ఎప్పటికప్పుడే మనం తయారు చేసుకుంటామండి. ఈరోజు పారించుకుంటే నేను మన్నాడు వచ్చి మళ్ళీ తయారు చేసుకొని రెడీలో పెట్టుకుంటానండి. నేను రక్షక పంటల కింద నేను బంతి వేయడం జరిగిందండి. చాలా అన్ని రకాల బంతులు వేసానండి. బంతి మనకి చాలా బాగా వచ్చాయండి. పెద్ద పెద్ద సైజుతోటి రక్షక పంటల కింద నేను బంతి వేయడం జరిగింది ఏటీఎం మోడల్లో. చెమ్మ కూడా వేసామండి. చెమ్మ చిక్కుడు అంటారు కదండి, పెద్ద చిక్కుడు, మేమైతే చెమ్మ చిక్కుడు అంటామండి. ఈ చిక్కుడు కూడా వేయడం జరిగింది. పాదు మాదిరిగా పాకుతుందండి, అందుకని స్తంభం పక్కన వేసాము, దీనికి పాకించాలన్న ఉద్దేశంతో. ఇప్పుడు మనకి క్యారెట్ కూడా వేయడం జరిగిందండి ఏటీఎంలో. ఈ క్యారెట్ వచ్చేసరికి మనకు అక్కడక్కడ వచ్చింది. చాలా వరకు క్యారెట్ రాదు, చనిపోతుంది అని అంటున్నారు. అయినా కానీ నా దగ్గర ఇక్కడ రావడం జరిగింది. ఈ విధంగా ఉందండి. ఇంకా చూడాలి, వచ్చిన తర్వాత కూడా నేను వీడియో తీసి పెడతానండి. బొబ్బరి చిక్కుడు కూడా వేసామండి మేము. మొత్తం బొబ్బరి చిక్కుడు కూడా ఈరోజు ఈ విధంగా ఉంది. బొబ్బరి చిక్కుడు ఇలా రావడం చాలా సంతోషంగా ఉందండి. ఏటీఎంలో ఓన్గా పండించుకొని మనం తినడం ప్లస్ ఎదుటి వాళ్ళకి ఇవ్వడం, మార్కెటింగ్ చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుందండి. నేను ఈ బొబ్బరి చిక్కుడు ఎక్కేటప్పుడు మనకి ఇలాగ అల్లేకుండా ఈ విధంగా తాడుపైకి ఎక్కి మనకి పెరగడానికి ఈజీగా ఉంటుందన్న ఉద్దేశంతో ఈ విధంగా తాడు వేయడం జరిగిందండి. ఇక్కడ మనకి చూడండి, నేను ముల్లంగి కూడా వేసానండి. ముల్లంగి వచ్చేటప్పటికి ఇంకా దుంప తయారవ్వలేదు. ఈ చిక్కుళ్ళు పక్కనే మనం ముల్లంగిని కూడా వేసుకున్నామండి. ముల్లంగి ఇలా లైన్గా వేసామండి. ఇంకా మనకి తొందరలోనే రెడీ అవుతాయండి. బెండ ఇప్పుడే మనకి పూత దశలో ఉందండి, ఇంకా రాలేదండి.